आपण गोरेर చరిత్ర, గోర్మాటి చరిత్ర కత్తో ఖూటేని जो आपण గోర్ జాతి మా ప్రతిదీ ప్రత్యేకమత్. తమ హిస్టరీ జన్నాతి అభిలుగు దేఖలో ప్రతిదీ ప్రత్యేకమత్. ఉనేర్మా आपण బంజారా మహిళలు కతో గోర్మాటి లంబాడి బాయిలోకే కూరచ కాయం కరచో తమెన్ మెకేన్ సంభావించు. లంబాడి మహిళలు లంబాడి మహిళలు తనకంటే వయసులో పెద్దవారితో కానీ చిన్నవారితో కానీ మాట్లాడేటప్పుడు మర్యాదపూర్వకంగా బోధిస్తూ మాట్లాడతారు. అక్కా చెల్లిని బాయి, తమ్ముడిని భియా, బాపు, అమ్మకు యాడి, నాన్నకు బాపు, ఇలా అందరినీ సంబోధిస్తూ మాట్లాడతారు. జో బాయిలోకే आपण జాతేమా బాయి రకెల అంటే అక్క రకెల బాయి కనం కాచా, భేన్ రకెల భేన్ కనం కాచా, భేన్ ఆ భేనన్ భేనం కాచా, తమ్ముడున భాయ్, అన్నాన భియా, యాడి, బాపు, మామి, మామ కేన్ బి వాద్య కరాంజన లాస్ట్ పర్ ఏ తూ కాయ్, ఏ తూ కుణు హను నీ వాద్య కరజు యాడి బాపు అంటే మర్యాదగా ఉంది आपण దేర్ రెస్పెక్ట్గా పెద్దవాళ్ళను గౌరవించి హను హను వాద్య కరాంచ. జో బాయిలోకే కూడా ప్రతిదీ మా ఖచ్చితంగా బాపు లేకుంటే భియా హను సంబోధించ పక్క సంబోధించ. జో భాయ్ భియా వేతాని రజన ఖచ్చితంగా హను వాతే కత్త గౌరవ జాతే మా ఖచ్చితంగా వాతే కర్ల జోకున్నది. లంబాడి మహిళలు వారి సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా మహిళలు దుఃఖ సుఖాలను కీర్తిస్తూ జ్ఞాపకాలు నెమరు చేస్తూ మధురమైన పాటలు నేటి తరానికి మౌలికంగా మౌఖికంగా అందిస్తూ సమాజంలో గొప్ప కవయిత్రులుగా, గొప్ప గాయనులుగా లంబాడి చరిత్రలో ప్రసిద్ధించారు. గోర్ బంజారా మహిళలు హృదయాల తరాలలో కరుణ భరితమైన బాధ కళ్ళలో నీళ్లు కట్టలు తెంచుకొని ప్రవహించినట్లు గానం చేస్తుంటే ఏడవని వారు ఉండరు. గోర్మాటి వాళ్ళ బాయిలోకే ఢావులో కరచ్చు జో హేట్ వచ్చా ఢావులో కనన్ ఢావులో కరచన वो करजोकन వాతే ఉందని కోయి कुणसे सिंगर वेताणी कुणसे राइटर वेताणी तुझे हनु बोल ये पाटान ये पाटान हनु बोल ये ये लिरिक्स है ना हनु कर ये वर्ड हनु हनु रागम काटकन कोई के को नहीं आपने ना సొంతంగా આપણે એક దాది બોలచ ఓన్ దేకన్ యాడి బోలచ్చ, యాడి బోలచ దేకన్ బేటీ బోలచ్చ. जो एकीती एक एक पीढ़ी अज्जक एक पीढ़ी अज्जक कसन कूकनन कतो ఆ గొంతు చదువుకునే పాటను వాయిస్ కుయి బీ రేద వాయిస్ కూడా గోర్మాటి బాయిలోకెరో వాయిస్ గొంతు బోల జోగన్ బోలి కత్ర స్పీడ్గా రచకోతే ప్రతి ఒక్క కత్తవి దేకొతాం పాట బోలకెల మైక్ జల్లం బోలక పాంచ్ కోసార్ పర ఆట వస్తారు అత్ర స్పీడ్గా రచ అత్ర ఊ వాయిస్ కజో ఊ వాయిస్ మా దుసర దుసర అంటే తెలుగు సింగర్స్ దుసర జాతీయ రోడితి రజోకోన సింగర్స్ ఏమా वो बोलेर वासु उंदर వాయిస్ ఫిట్ వస్తో కాయం కాయం కోయి కావచ్చు. आपण గోర్మాటి బాయిలోకు నుసే కాయం అవసరం చేయి. ఈ రాగానికి మధురమైన కన్నీటి కన్నీటి భరితమైన గానం ఉంటే ఢావులో లంబాడి మహిళల కన్నీటి గాథలు. ఢావులో గోర్ భాయి భియాన గోర్మాటి జాతెమా ఢావులో కజోకొన్ एक ప్రత్యేకం. ఢావులో కజోకొన్ एक పెళ్లి కరాంచ పెళ్లి కరజన బాయిలోకేనా एक వారం దస్ దాడే రాంగ ఢాగులో పడావచ్చ తాండేమా. బాయిలోకే టాంగిన హెట గోడైతే హెట టాంగే లూగు హెట తಳవాలుగు घुघरा బాంధచ్చ. దాడి సాంజరి छो घंटा वेजा केला పెళ్ళిన జ వారం చకేతు छो घंटा वेजातो తాండేమా చదువుకొని దాది కాకి మోట్ మోట్ ఆద్మీ సే ఓర్ చుట్టూ ఓన్ మధ్యాహ్నం బెసాడదా ఓర్ చుట్టూ బ్యాజా ఓర్ చుట్టూ బ్యాసన్ దాడి మినిమం एक ఐదారు గీద్ పాంచ్ సో గీద్ కుణుసు కుణుసుకో గీద్ బోలొచ్చు. ఓ బాయిన సిఖావచ్చ ఇది హను బోల్ బాయి తోందే పుస్సే బాంధ జన హను రేవణు తోన వెతాణి పెళ్లి తాంగడి కాడజన ఈ పాట బోల్ను తూ తార్ घुघरा छोడజన ఈ పాట బోల్ను తోన్ కతి యాడి బాపేన్ కతి భళన్ జాజన అంటే యాడి బాపేన్ పెళ్లి తార్ పెళ్లి జారి సవార్ యాడి బాప్ తార్ घरे నావజన ఈ పాట బోల్ను తూ హోటో తార్ घरे నావజన ఈ పాట బోల్ను బియాతి ఈ పాట బోల్ను భొజాయితి ఇది హస్ పాట బోల్ను తూ కతో పాట కతో ఢావులో ఈ ఢాగులో కర్ను ఊ ఢాగులో కర్ను కరన్ దాదాపు एक వారం దాడే రాంగెత్తి एक एक వారం ఆంగ బాయి లగిన మధ్యాహ్నం బెసార్జం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ కర ఉందేనా అవును ఢావులో కనస जो ढागलो करते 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 से रो ప్రతి ఒక్కళ్ళు అత్ర దాడు భళన్ హమార్ మా హూన్ హమార్ మా ఖాన్ హమార్ మా ఫరన్ రజోకున్ ఆజన్ హమేన్ छोड़ then ఆజన్ తూ दूसर घरेन जारी छी तू दूसर घरेन वाया करलेन जारी छी वत तार ससरो तार देवर तार छजोकोन बाई तार कुणी भी रिलेशन ఒత చదువుకొని తారు घर అజ్జ घर तार అత్తెర్ యాడి బాప్ తార్ ఒత్త చదువు సాసు ససర్ తార్ అత్తెర్ భాई भिया ఒత్త చదువుకొని తోన జేట్ దర్వాణి जो ప్రతిదీ హను ఎక్స్ప్లెయిన్ కరన్ ఉందేన ప్రతి ఒక్క విషయము కూకరన్ కతో నిజంగా आपण గోర్మాటి బాయిన आपण हात जोडन ఉందేన धोकतोय परवा छेकन కేవణం. ప్రతి కష్టం కత్ర గోర్మాటి బాయిలోకే కష్టం కర్మేలు जो कुणसे जाते मात्र కష్టం కరేని బాయిలోకే. देखो तम आपण సమానంగా బాయ్స్ అయితే సమానంగా భియా వాళ్ళకి సమానంగా నాగర్ దుందచ ట్రాక్టర్ చలావచ్చ మందు మారచ ఏరియా చణగచ్చ ప్రతి ఒక్క కామ్ కరచ. ఆజన్ బాయిలోకే నార్ घाले वाला जो कोता काटे वाला जो అను ప్రతి ప్రతి ఒక్క కామ్ करे వాళ బాయిలోక घरेमा सार दाडो खेतेमा काम कर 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 सांजेर यान వంట करन घाले वाला भी होत आपने खानो बाटी करन ख्वाड़ी रांधन घाले वाला भी होत सार दाडो काम करच आपणे तो पाट काम करच આપણે તો પાટ કામ કરન આપણે તો પાટ આન પ્રતિદી કરન હોટો સાંજેરિયાન ઘરે ચૂલો બાટી કરે વાળા भी होत. देखो तम गोरमाटी जाते मा कवड़ा ई जाते मा कतरा ताकत छ आंग सेवा भाया देखो जोगन साथी भवानी देखी जोगन वरम छ देखो బంజారా जो మధురమైన శత శబ్దాలతో సమ్మేళనం ఈ ఢావలో. బంజారా సంస్కృతి గోర్ బంజారా మహిళల హృదయాలను కన్నీటి గానం ఢావలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమాజంలో కాబోయే పెళ్లి కూతురులకు పెళ్లి పది పది పదిహేను రోజుల పాపను కేలాయజు జో తాండా వాసులు భోజనాలు ముగించుకుని పెళ్లి జరిగే అమ్మాయి ఇంటి తాండాలోని మహిళలు, అమ్మాయిలు, యువతులందరూ వెళతారు. జో బాయిలోకైతే పాటు ఢావలో కరజన ఓర్ ఫ్రెండ్స్ ఓర్ దోస్తుల సే జాన్ వెతానే ఢావలో కరాయారో తాండే తాండే మా గోళ కావజన గోళ వేతానే ప్రతి ఒక్క తాండే మన ఘరేన్ జాని అంటే అవ మా రాజన్ గోళ ఖాదేచ మరి దస్ పంద్ర దాడే మా దగ్గర జారీచు ఇది గోళ తమ్ ఖావకనన్ లావజన్ పాంచ్ సో గోళ వేతానే పాంచ్ సో కిలో గోళ వేతానే సేన్ ఆత్ర కత్ర కత్ర దియాతి. సో వధువు పెళ్లి మండపంలో వరుని మూడు ముళ్ళు కట్టించిన తర్వాత తన భర్త చేతిలో చేయి వేసి ఏడు అడుగులు వేసే సమయంలో సందర్భంలో బావోజీ బావో జో వరాణో పతియా వరో హతేమాయి హాతకడి జో ఈ యొక్క చిన్న పాట రూపే మారచ్చ. జో బ్రాహ్మణ్స్ టైప్ తెలుగు వాళ్ళ టైప్ రేని జో గోర్మాటి టైప్ మా आपण కాంచా ఓర్ हाथे मा हाथ मेल दे आज ओर सगा अब तू ओर लार जारी छी तू ओर నల్వేరి వేగిచి अब తోన సో కుణిసి దిక్కులు తోను ఊత్ సకనన్ ఏక పాట రూపేమా బోలాంచోకన్ బి వధువు తాను ఇన్ని రోజులు కలిసిమెలిసి ఉన్న వదినమ్మలతో తన ఆవేదన భావాలు పూర్వ స్మరిస్తూ మదిలోని భావాన్ని వ్యక్తం చేస్తూ నన్ను ఇంకా వరుని చేతిలోకి ఇచ్చి అప్పచెప్పి పక్కకు జరిగినావు అని వదినమ్మతో చెబుతూ తన చెల్లి చెల్లెళ్ళు తమ్ములకు అన్నలకు పొగడ్తలతో ముంచులు ముంచుతూ ఢావలో పాడుతుంటే శరీరంలోని రోములు నిక్కబొడుచుకొని ఆ బాధలు తాళలేక వధువు స్నేహితురాలు, పెళ్లి మండపంలో ఉన్న బంధువులు, తాండాలోని మహిళలు, యువతులు ఏడుస్తూ ఫిదా అవుతారు. జో అత్రదాడ్ మన మోట్కిది మన మూటకిదే మార్ యాడి బాప్ మార్ అవసరాలు నింటే మార్ భాయి భియా జో మార్తో పాట్ एक भ्यानेर दाखल एक बाहिर दाखल मार घरे मा आई जोकन मार भोजाइयो से मन आज दूसरे हाथे मा मेलन तम्मे ताणे तम पाकत्या सर केरेचो मन ओलार दगर जाओ कन केरेचो कनन ढागुलो रूपे मा उन्हें बोला केला बोला तो वो तो छजोकन పెళ్లి మండపం ప్రతి ఒక్కళ్ళు ఓ పెళ్లి పందిరియా చదువుకొని సే దేకొన్ రోతేతే అతర దాడ్ ఉందిరతో పాటు బలం రోజుకోన్ సడన్ గా ఆపనే లార్ దిగిరావ. సడన్ గా ఆపనే లార్ ఆవజన ఓ రోవతో చదువు ప్రతి ఒక్కళ్ళు సేర్ ఆంకి మా హాన్సు కూ ఆవచుకో తమ్ దేఖో. మహిళలు ఢావలో చేసేటప్పుడు మర్యాదపూర్వకంగా సంబోధిస్తూ నాన్నకు బాపు ఓరే బాపు రే యాడిన యాయి యాడి కనన్ నాయకి నసాబి బాపు అమ్మకు యాడి ఏజే అన్నదమ్ములకు కతో భాయి భియాన వీరేణ, చెల్లెలకు జవానో, కొడుకులకు లా లాడేరో లడకా కనన్, కూతురకు లడ్కీయే, వదినమ్మకు బావజో, భర్తకు సాయబ సాయబ కతో భర్తన రాస్ వరకు కాచా కతో కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని డిఫరెంట్ వర్డ్స్ రచ. ఈ విధంగా అందరినీ గౌరవంగా సంబోధిస్తూ ఢావలో చేస్తారు. బాధకు ఓదార్పు, భార్య ప్రేమను పంచుకునే భర్త, ఇలా భార్యాభర్తల బంధం జన్మ జన్మల అనుబంధం అంటారు. తనను పోషించే భర్త మరణించిన తర్వాత భార్య సౌభాగ్యానికి, సంతోషానికి గుర్తుగా నిలిచే సింధూరం, టీకో, మంగళసూత్రం ఇప్పటికీ పుస్త్యా అప్పటి ఘుగారి, కాళ్లకు మెట్టెలు, చటికి విడిచి కేవలం సాధారణ దుస్తులు ధరించి మిగిలిన జీవితం అంతా మరణించిన భర్తను గుర్తు చేసుకుంటూ సాయిబా కత్తి దేకో వతో తారి మూరతే దికావచ్చ, జో కత్తి దేకుతో తార్ మూరతే దికావచ్చ సాయిబా అని చనిపోయిన భర్తను గుర్తు చేస్తూ అనార్ధక అర్ధనాద దుఃఖాలతో స్వరంతో ఢావలో చేస్తుంటే ఏడవని వారు ఉండరు. జో పెళ్లి వేదాజరపచ్చ ప్రతిదీ యాడి బాపిన సేన స్మరించని దగ్గర జా ఉందరు ఘరేన్ దగ్గర జావజన జో కునిసే కారణాలైతే ఒకవేళ యాక్సిడెంట్ కా లేదంటే కునిసి ఆంగ ఆపణ దారు పీతే గోర్మాటి జాత్ సే దారు వల్ల ఆగమైతే वो हस दारू पीन कोई भर्ता मर जातो, धनी मर जातो, वो और लार छजकोन टांडरी वेताणे छजकोन से वेताणे काणाकेन కేవలం నార్మల్గా డ్రెస్ పేర్లేన్ ఊ కునైతే మరచు ఓర్ హస్బెండ్ ఓన్ తలసలేన్ రేరే జోగన్ దాడు బి చ. బట్ గోర్మాటి జాతెమా ధని మర్ జాతో ఓర్ భాయిన కతో భోజాయిన ఓర్ భాయిన కసన్ కతో ఓర్ భాయిన్ ఓర్ భోజాయ్ మర్గి జోకొన్ టాండ్రిన్ అది दूसर लोग कोई देखन दूसर लोग कोई उंदर पर कमेंट करे नहीं करें కేవలం గోర్మాటి జాతే మా సही ఈ గోర్మాటి జాతే మా ఓర్ భాయిన దేరో భోజాయిన భాయిన దేరో ఓతిన్ వాయా కరాయరో గోర్మాటి జాతి మాచ. ఈ కొన్ని చోట్ల అబబీ సాలరీచ గోర్మాటి జాతి మా కనిపి కిరేచ. ప్రతి మహిళలు ప్రతి వేడుకలో ఏదో ఒక సందర్భంలో ఏడవ ఏడవడం పురుషుల కంటే మహిళలు ఎక్కువ కన్నీటిగా ఎక్కువగా కార్చడం వల్ల వారి బాధలు కన్నీళ్ల రూపంలో ధారాళంగా ప్రవహిస్తుంది. ప్రతి ఒక్క ఈవెంట్ కునిసే ఈవెంట్ ఖచ్చితంగా ఒత్త ఏ మహిళ అయినా రోవచ్చ, ఏ బాయిలోకైనా రోవచ్చ. సరే आपणे आपणे కన్నా ఎక్కువ ఓర్పు ఎక్కువ ఏతాని కతో కునిసి కామ్ కరాంకెలా આપણે ఎక్కువ బాధపడాన్ కనుక చెప్పన આપણે జ్యాదా బాయిలోకి బాధపడచ్చు కనిపి आपण గుర్తు కర్లేరు అవకా ఈ అవసరం సార్. కాబట్టి పురుషుల కంటే మహిళలు గుండెపోటు తక్కువ వస్తూ తక్కువ శాతం ఉంటుందని బంజారాలకు విశ్వాసం. గో ఈ గోర్ బంజారా మహిళలు ఢావలో ఎంతో బాగుంటుంది. ఢావలో ఉయ్యాల ప్రారంభం చివరి ఎత్తు స్థానం వరకు చేరి మళ్ళీ యథాస్థితికి ఉయ్యాల ఏ విధంగా వచ్చునో అదే విధంగా ప్రారంభం ముగింపు కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మహిళల గొంతులో ఎన్నెన్నో భావాలు, ఆవేదనలు, మరెన్నో సాధక బాధలను స్వరంతో ప్రతిఫలించిన ధ్వనులను ఎప్పటికీ మర్చిపోలేని రీతిలో ఉంటుంది. ఇంత ప్రాధాన్యత కలిగిన ఢావలో మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు జరుపుకునే వేడుకల్లో ఢావలో చేసేటప్పుడు తమ సంబంధికులు మెడపట్టి పాడుతూ ఏడవడం ఈ లంబాడి గిరిజన సంస్కృతిలో ఒక భాగమని చెప్పవచ్చు. జిల్లాలో లంబాడి గిరిజనుల సంస్కృతి కొంతవరకు సజీవంగానే ఉంది. జో గోర్ బాయ్ బాయిలోకే వాతే కరజన బాయిలోకే ఢావలో కరజన जो हनु गुजरी और गुजरी नगर हनु मुंडो झल्ले ढावलो करजोगन भी आपण देखू कुरांचा। जो मनक्या हुवन हुवदना भी ढागलो और कायना फंक्शन करतो भी ढागलो, इवन मर्जादना भी ढागलो, कोई मर्जा केला वो स्मరించుకుంటూ ढागलो। जो ఉందిన కూకన్ గతో ఏక ఇంజోళన్ आपण కత్ర స్పీడ్గా హను ధకలాంచాకో ఊ కూ అయితే జాన్ హోటు కూ అయితే ఆవచకో అదే స్పీడ్గా एक ఎగ్జాంపుల్ అతర స్పీడ్గా जो కత్తైతే స్టార్ట్ వచ్చకో ఫేర్ వత్త ఎండ్ వచ్చ బాయిలోకే అది రాసరచ శీతల పండుగ ఒకరచ తీజ్ ఒకరచ. సో తీజర్ గురించి బి మా తమన్ త్వరలో మాలం కరుచు, శీతల గురించి బి తమన్ త్వరలో మాలం కరుచు. జో గోర్మాటి బోనాలు బోనాలు కతో తెలుగు మా బోనాలు కచ్చ આપણે మా శీతల కచ్చ, जो బతుకమ్మ కచ్చ આપણે తీజ్ కచ్చ. సో આપણે ప్రత్యేకమైన పండుగలు చ, ప్రత్యేకమైన దేవ దేవతలు చ, ప్రత్యేక ప్రత్యేకమైన దేవత આપણે. సో ప్రతి ఒక్కటిన గోర్మాటి కల్చరిన గోర్మాటి హిస్టరీన అనుగుణంగా చకని బి తమ అనుకోవచ్చు. జో ఆజన బాయిలోకేర్ బాధలే ఉందరు కూరచకు ఆజన తమెన్ మా సమలాయచ్చు. ప్రతిదీ అది రాస్ కాయన మిస్ అయ్యతో తమ్ మన కామెంట్ రూపేమా హెడ్ తెలుపునో కనిబి తమెన్ మా కేరోచు. జో కత్రకు బాధలైతే ఓ ఢావలో కజకొన్ రూపేమా బాయిలోక ఎక్క ఢావలో కజకొన్ రూపేమా ఉందరు బాధలు ఉందని బాధ అవుతాయి ఢాగులో కచ్చ కరచ సంతోషం రతోయ్ హ్యాపీగా ఫీల్ అవుతాయి ఢాగులో కరచ ఉందరు కాయన మాయి రజోకొన్ బాధ సే క్యూనో కొద్దే ఢావలో రచ. సో ఢావలో కరజన బి గమనించడం ప్రతిదీ. అండ్ గోర్మాటి చరిత్ర గురించి తమ మా దాడి కేన్ సమలారోచు. జో హను మార్ ఛానల్ దగ్గర మన.